భారత్–EU వాణిజ్య ఒప్పందం ముగింపు దశకు, కేంద్ర మంత్రులతో వరుస భేటీలు. EU నేతలతో కేంద్ర మంత్రులు జయశంకర్, పీయూష్ గోయల్ భేటీ. భారత్, యూరోపియన్ యూనియన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చర్చలను ముగింపు దశకు చేరుకుంటున్నాయని EU commissioner మారోస్ వెల్లడించారు. వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్తో సమావేశమైన అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు. అటు EU విదేశాంగ భద్రతా విధానాల ప్రతినిధి వైస్ ప్రెసిడెంట్ కాజా కల్లాస్తో విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ భేటీ అయ్యారు. ఈ భేటీలో విస్తృత అంశాలపై చర్చించినట్లు జయశంకర్ పేర్కొన్నారు. ఈ భేటీని విస్తృతమైన, ఫలప్రదమైన సంభాషణగా అభివర్ణించారు. ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేశారు. EU విదేశాంగ భద్రతా విధానాల ప్రతినిధి కాజా కల్లాస్తో విస్తృతమైన చర్చలు జరిగాయి. భారత్ EU భాగస్వామ్యంలో పెరుగుతున్న సౌలభ్యం, బలమైన ఏకాభిప్రాయాలు ప్రతిబింబిస్తాయి. పరస్పర సంప్రదింపులను మరింత బలోపేతం చేసి మా సహకార కార్యాచరణను ముందుకు తీసుకెళ్లేందుకు అంగీకరించామని జయశంకర్ పేర్కొన్నారు.